ఖజానా ఖాళీ చేసి మాపై నిందల. ఏ ఊకో గీ ముచ్చట్లాని చెప్పి చెప్పి పదిహేను నెలలుగా అవమానాల పాలవుతున్నావు. డే వన్ ముఖ్యమంత్రి సీట్ ఎక్కిన పంచలు ఇదే ముచ్చట చెప్తుంటారు మీరు ముఖ్యమంత్రి గారు. ఏనాడన్నా మీ విలువ పెంచుకునే మాటలు మాట్లాడినలా? ఏనాడైనా మీ ప్రభుత్వానికి గౌరవం తెచ్చే మాటలు మాట్లాడినలా? ఎప్పుడో ఖాళీ అయిన ఖజానాని ఇంకా ఖాళీ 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 పదిహేను నెలలుగా పదిహేను నెలల క్రితం ఖాళీ ఉన్నదన్నావు. ఓకే, అందరూ మెచ్చుకునేటోళ్ళు మెచ్చుకున్నారు, నిజంగానే కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసిపోయిందని నమ్మిండ్లు, నమ్మేటోళ్ళు నమ్మిండ్లు. ఆ ఖాళీ చేసిన ఖజానాను నువ్వు నింపవయ్యా, అందుకే నీకు అధికారం ఇచ్చినామని కొందరు అన్నారు. పదిహేడు నెలల తర్వాత కూడా నువ్వు ఇంత నిస్సహాయమైన స్థితిలో ఇంత చావలేని మాటలు మాట్లాడుతున్నావంటే ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని ఎట్లా అర్థం చేసుకోవాలి మేము? ఇది ఖచ్చితంగా మీ ప్రభుత్వ వైఫల్యమే. వాళ్ళు ఖజానా ఖాళీ చేసిపోయినలు, ఖజానా ఖాళీ చేసిపోయిన అన్నప్పుడు వాళ్ళని దొరకబట్టలేవా? వాళ్ళని దొరకబట్టి జైలు వేస్తలేవా? కనీసము ఖాళీ చేసి ఉన్న దీన్ని నింపాలనే కొత్త ప్రయత్నాలనే చేస్తలేవా? అన్ని ప్రజా వ్యతిరేకత నిర్ణయాలు తీసుకోవడం, ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకోవడం, గతంలోనే మంచిగున్నది అనేటట్టు మళ్ళీ ప్రజల చేత నువ్వే తిట్టుబడి ఈ ప్రజలు మళ్ళీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దిక్కు తిరిగి చూసేటట్టు చేస్తారు మీరు. ఇక్కడ బీఆర్ఎస్ ఇమేజ్ ఏం పెరగలేదు, కాంగ్రెస్ ఇమేజ్ ఏం తగ్గలేదు, కానీ బీజేపీ ఇమేజ్ పెరిగింది. ఇక్కడ చాలామంది అనుకుంటారు కదా బీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగింది అనుకుంటారు, కాదు, కాంగ్రెస్ వైఫల్యాల వల్ల బీఆర్ఎస్ వైపు చూస్తున్నారు జనం. ఓ విధంగా చెప్పాలంటే కేసీఆర్ గారి వైపు చూసేలాగా చేయడంలో revanth reddy గారే వైఫల్యం అయిపోయింది. ఇది జరుగుతున్న మోసం. చాలామంది బీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగిందో కాంగ్రెస్ గ్రాఫ్ అమాంతంగా తగ్గిందో అంటే తగ్గలే. కాంగ్రెస్ ఓట్లు కాంగ్రెస్కే ఉన్నాయి, బీఆర్ఎస్ ఓట్లు బీఆర్ఎస్కే ఉన్నాయి. బీఆర్ఎస్కి ఇంచు మందం ఒక్క ఓటు కూడా పెరగలే. ఇటు అటు కలిపి మూడో మూడో మధ్యలో ఉన్న బీజేపీ గ్రాఫ్ కాస్త పది శాతం కాడు ఉన్నది కాస్త పద్దెనిమిది శాతం పెరిగింది. మొన్న ఆత్మసాక్షి సర్వే గదే చెప్పింది కదా, వీళ్ళకేం పోయింది లేదు, వాళ్ళకేం పోయింది లేదు, వీళ్ళ సీట్లు వీళ్ళకే వస్తాయి, వాళ్ళ సీట్లు వాళ్ళకే వస్తాయి. కాకపోతే అదనంగా బీఆర్ఎస్కి ఒక పది సీట్లు పెరిగినాయి. కేసీఆర్ ప్రసంగంలో అభద్రత భావం, అక్కస్సు, cm revanth reddy. అయ్యా నీకు రెండు చేతులు ఎత్తి దండం పెడతాం ముఖ్యమంత్రి గారు, కేసీఆర్ గురించి తీయకయ్యా, ఆయన గురించి తీయడం వల్ల నువ్వు తక్కువైపోతున్నావు. ముఖ్యమంత్రి ఆయన అన్నట్టు కనబడుతుంది, ప్రతిపక్ష నేత నువ్వు అన్నట్టు కనబడుతుంది. మరి నీకు ఎవరైనా స్ట్రాటజిస్టులు అని ముచ్చట చెప్తానో లేదో, అనవసరంగా నువ్వు బ్లేమ్ అయిపోతున్నావు. అవసరాలను బట్టి మోదీ కేసీఆర్ మాటలు మారుస్తారు. బీఆర్ఎస్ను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. కేసీఆర్ కేసీఆర్ పిల్లగాలను అసెంబ్లీకి ఎందుకు పంపిస్తున్నాడు? అరెస్టుల విషయంలో తొందరపడడం చట్ట ప్రకారమే నడుచుకుంటాం. నాకు రాహుల్ గాంధీకి మంచి రిలేషన్ ఉంది. మన ప్రభుత్వం తెచ్చిన స్కీమ్స్ ఏ రాష్ట్రంలోనూ లేవు. నా పాలనపై చివరి ఆరు నెలల్లో చర్చ జరుగుతుంది. ఆపరేషన్ కగార్పై పార్టీ నిర్ణయం తర్వాత ప్రభుత్వ విధానం ప్రకటిస్తాం. జానారెడ్డితో భేటీ అనంతరం మీడియాతో చిట్ చాట్. అసలు ఈ మధ్య జానారెడ్డి గారికి ఎందుకు ఎక్కువగా స్కోప్ ఇస్తున్నాడు revanth reddy గారు? జానారెడ్డి గారి చేతిలో ఉన్న మంత్రం ఏంది? ఆ మూలకున్న లీడర్ దగ్గరికి పోయి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా చర్చలు జరపడం ఏంది? అంటే అధిష్టానం ఏమన్నా జానారెడ్డి గారికి ఫుల్ పవర్స్ ఇచ్చి జానారెడ్డి గారే మొత్తం పార్టీ కార్యక్రమాలు చూసుకుంటారు, పరిపాలన విభాగాన్ని ఆయనే గాడిలో పెట్టే మాంత్రికుడు అని చెప్పి పంపిందా? అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఉన్నారు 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 ఒక్కటేసారి జానారెడ్డి జానారెడ్డి ఇప్పుడు పవర్ సెంటర్గా మారింది. కాంగ్రెస్లో పవర్ సెంటర్గా జానారెడ్డి గారు మారింది. మరి ఈ మంత్రం ఏందో మరి ఆ ఢిల్లీకును revanth reddy గారికే తెలవాలి. ఇక పిల్లగాళ్ళను అసెంబ్లీకి ఎందుకు పంపిస్తున్నా అంటే కేటీఆర్ను హరీష్ రావుని పిల్లగాళ్ళ లెక్క సంబోధిస్తున్నారు revanth reddy గారు. కాబట్టి మీరు అనవసరంగా ఇప్పుడైనా revanth reddy గారు కేసీఆర్ గారిని టార్గెట్ చేయకుండా, బీఆర్ఎస్ని టార్గెట్ చేయకుండా సంక్షేమ పథకాలు టార్గెట్గా, అభివృద్ధి టార్గెట్గా ఈ మూడు సంవత్సరాలను పనిచేయండి. ఇంకా మీరు అదేలో ఉంటే మీరు అనవసరంగా మీకై మీరు బొంద పెట్టుకున్నట్టు అవుతుంది.